పెంచింది ఐదు పర్సెంటే. ఈ ఐదు పర్సెంట్ కూడా ఎట్లా వస్తుందంటే అధ్యక్ష, మీరు చూసుంటారు హైదరాబాద్ నగరంలో టానిక్ అని ఒక పెద్ద షాప్స్ అప్పుడప్పుడు పోతూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. నేను అనుకున్నాను ఏంటి ఇది ఇంత పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది ఇది, ఇది టానిక్ గీనిక్ అంటే ఎక్సైజ్ షాప్స్ అంటే చిన్నగా ఉంటాయంటే, లేదు సార్ ఇది ఎక్సైజ్ ఆక్షన్ షాప్స్కి దీనికి సంబంధం లేదు, దీనికి ఒక స్పెషల్ జీవో, దీనికి ఏం చాలా రకరకాల రాయితీలు వాళ్ళు ఎప్పుడు కావాలంటే ఆడ నుంచి కావాలంటే ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, చాలా వ్యాట్లో కూడా చాలా తేడా ఉంటుంది దీనికి, దీని మీద అసలు ఎక్సైజ్ వాళ్ళు కూడా ఏం పెద్ద ఇది ఉండదని చెప్పి మనకు కావలసినటువంటి వాళ్ళకి రాష్ట్ర ఖజానాకి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ ఇటువంటి టానిక్ లాంటి అనేకం హైదరాబాద్లో ఇవ్వటం వల్ల రాష్ట్ర ఖజానా నష్టం జరిగింది. అటువంటి వాటిని మేము కట్టడి చేస్తాం, ప్రతి పైసా రాష్ట్ర ఖజానాకు వచ్చేటట్టు చేస్తాం. ఆ ఆదాయం చాలు మాకు, మేము ప్రజలకు ఏరో వ్యక్తుల వ్యక్తిగతమైన కుటుంబాల్లోకి పోనీయమని చెప్పడం కోసమే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష మీరు మీరు అదే ఇస్తా అధ్యక్ష, మీరు I'm not yielding అధ్యక్ష, ప్లీజ్. అధ్యక్ష వారు ఇంకో మాట అన్నారు హరీష్ రావు గారు, హరీష్ రావు గారే రాసుకున్నాను నా దగ్గర. అధ్యక్ష అధ్యక్ష బడ్జెట్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండదంటే దీంట్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండదు బడ్జెట్ సమావేశాల్లో, దయచేసి కూర్చోండి please. There no point of order in the budget session. లేదు సార్ అధ్యక్ష. నేను ఇంకో విషయం, ఏపీ రిఆర్ అధ్యక్ష నిన్న వారు మాట్లాడుతూ మీరేమంటే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో మీరు ఇంతగానం పెట్టేశారు, ఇంతగానం పెట్టేశారు మీరు. ఏంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేము నలభై ఒక్క వేల రెండు వందల యాభై కోట్లు పెట్టాము, మీరు మాత్రం ఇరవై ఒక్క వేల కోట్లు పెట్టారు. మేము నలభై ఒక్క వేల కోట్లు పెట్టింది ఏదో తక్కువైనట్టు, మేము పెట్టింది ఏదో దానికంటే ఇరవై ఒక్క వేల ఏదో నలభై ఒక్క వేల కోట్ల కంటే ఇరవై ఒక్క వేల కోట్లు ఎక్కువ అయినట్టుగా అది అట్టట్లా పెడతారంటున్నారు. అధ్యక్ష నాకు తెలుసు మీకు నలభై ఒక్క వేల కోట్లు పెట్టినప్పుడు నేను చాలా స్పష్టంగా అక్కడ ఉండే చెప్పాను, నేను ఈ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో మీకు మ్యాక్సిమం ఎనిమిది వేల నుంచి పది పన్నెండు వేల కంటే ఎక్కువ రావట్లేదు అని యావరేజ్ పెట్టబాహండి అని కూడా నేను చెప్పాను. మా ఇప్పటికి కూడా ఉంది అది, ఆ అవగాహన ఉంది. అయినా కానీ మేము ఆలోచన చేసి పెట్టాము. ఎందుకు పెట్టామనంటే మీకు మాకున్న తేడా అదే అధ్యక్ష. పదేళ్లలో సెంట్రల్